మంచి నీళ్లు తాగినంత తేలిగ్గా తలరాత మార్చవచ్చు వివేకానందులు చెబుతారు నీ తలరాత నీ చేతుల్లో ఉంది మాటలు నచ్చవు అంతా ముందే రాసేశారు అంతా ముందే అయిపోయింది మనం ఏమనుకున్నా ఏమవు ఏది జరగాల చాలా సుఖంగా ఉంటుంది మనిషికి ఎందుకంటే చేతకాని వెళ్ళక కూర్చోవచ్చు దత్తమ్మలాగా కాళ్ళు జాపించి ముక్కోడు ఏకాశ దర్శనం చేసేసుకుంటే సరిపోతుంది గుళ్ళు భద్రపోట్టేసి ఉత్తరం ద్వారా లేకపోయినా సరే గోడ భద్రపోటి పెట్టేసి మొత్తం సందులోంచి అయినా సరే చూసేసి పది మంది మనుషులు మనకంటే ముందు ఉన్నా సరే వాళ్ళు మనుషులే వాళ్ళు భక్తులేనా సరే వాళ్ళ మీద దాటుకుంటూ వెళ్ళిపోయి విష్ణుమూర్తిని మొక్కు గోకేసి నేను చూశా నేను చూశా నీ భక్తికి నమస్కారం నీ రాజకీయానికి నమస్కారం నీ దోపిడీకి నమస్కారం నీ క్రమశిక్షణ రాహిత్యానికి నమస్కారం అసలు నీకంటే ముందు మనిషి ఉండగా నువ్వు వాళ్ళని దాటుకుని పెడుతున్నావు నువ్వు మనిషివే కాదు నీకు దైవ దర్శనం దర్శనలా లభిస్తుంది ముందుడు కదండి వాడు మనిషే కదండి వాడికి రెండు వాళ్ళు ఉన్నాయి కదా వాడు దాటుగా ఎలా పడతావు నువ్వు నీ పరుగుబడి ఉపయోగిస్తావు అక్కడ నీ కోసం ద్వారం భద్రపోటిస్తావు ఈ ప్రవృత్తిలో మార్పు